ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సృరతే వాణి జిన్హు కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు లగ్నం తెలియని వారు రాసివారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి ఏమిటవి ఒకటి అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు అప్పు ఉండకుండా ఉండాలి అప్పు తీరిపోవాలి కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా అదేవిధంగా ఉద్యోగంలో వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు అనారోగ్య పారిని పడకూడదు ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి ఇప్పుడు వివాహం అవ్వాలనో ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలి అనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మేషలగ్నము మేషరాశి మేషం వారి కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్రధానంగా ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలంటే ఇది చేయాలి చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు ప్రారంభం అవుతుంది అనేటువంటి ఒక చిన్న భయం ఉంటుంది దీనికి ఎట్లాగంటే ఏమిటి అంటే ఒకటే సింపుల్ ఏలినాడుసిన ముంత మాత్రాన్ని ఏమీ కంగారు పడక్కర్లేదు ఫైనాన్షియల్కి ఏమి ఇబ్బంది రాదు ఏమి టెన్షన్ పడకండి ఫస్ట్ మరి అభివృద్ధికి ఏం చేయాలి అంటే మీరు నవగ్రహాల్లో ప్రత్యేకంగా బుధ శని గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ్ నమహాన్ చేసుకుంటూ ఏల్నాడు శని నడుస్తుంది కాబట్టి చక్కగా మీకు దగ్గరలో శివాలయం గనక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నువ్వుల నూనెని శనివారం నాడు దీపారాధనకి యూజ్ చేసుకోమని ఇవ్వండి వారమై ఖచ్చితంగా ఏమవుతుంది ఈ శని ప్రభావం తగ్గుతుంది దీని యొక్క ప్రభావం కూడా చక్కగా మీకు ఆ రెండు గ్రహాల దగ్గర ఎప్పుడైతే దీపారాధన చేస్తూ లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చదువుకుంటారు అదేవిధంగా ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయన మహా చేసుకుంటారు బాగుంటుంది అదేవిధంగా మరి ఇక్కడ ఉద్యోగానికో మరి అని చెప్పి చూసుకున్నట్లయితే ఉద్యోగ సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే పన్నెండులో సంచరిస్తుంటాడో కొంచెం ఉద్యోగంలో మార్పులు పడిస్తున్నాడు దానికి సింపుల్గా ఏమీ లేదు మీరు బెల్లము తినిపిస్తుంది గోవుకి తినిపిస్తూ ఎల్ఆర్సి నడుస్తున్నటువంటి వారు కాబట్టి మీరు చక్కగా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమ చేయండి ఖచ్చితంగా మీరు ఏమి టెన్షన్ పడకుండా అమ్మవారు మీ యొక్క కర్మలు అనుభవించేలా చేస్తున్నప్పటికీ మీకు స్ట్రెస్ లేకుండా ఉంటుంది అదేవిధంగా ఇక్కడ సహజంగానే మేషలగ్నం వారికి ఏంటంటే మేషం వారు చూడ్డానికి కొంత అగ్రెసివ్గా అగ్నితత్వ లగ్నంగా అలా ఉన్నప్పటికీ మనస్సు చాలా ఉంటుంది కాకపోతే ఇక్కడ మీకు పూర్వజన్మ కర్మ అంతా కూడా అప్పులతో లింకప్ అయి ఉంటుంది మీ పూర్వజన్మ కర్మ అంటే అప్పు ఇవ్వడం అప్పు తీసుకోవడం వల్ల ఇరుక్కుని ఉంటారు అందులో ప్రత్యేకంగా ఇప్పుడు ఈ జూన్ వరకు కాస్త ఈ కుజుడుకేతు యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి జూన్ వరకు రుణాలు ఇవ్వడం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఓం అపర్ణాయి నమ అనే మంత్రము మరియు కాస్త మీరు కుజకేతు గ్రహాల దగ్గర కనుక ఎక్కువగా అప్పుల గురించి ఇబ్బంది పడుతున్న వారు కనుక ఆ రెమెడీ కనుక కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే అప్పుల నుంచి ఇబ్బంది ఉండదు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార అభివృద్ధికి మీరు చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించండి ఈ సంవత్సరం దత్తుణ్ణి బికాస్ ఆఫ్ మీకు ఇక్కడ వ్యాపార అభివృద్ధికి కారకుడైన శని భగవానుడు వ్యయస్థానంలో గుర్రాసుల్లో ఉన్నాడు కాబట్టి జయగురుదత్త గురుదత్త లేదు మాకు కొంతమంది చాలామంది బాధపడుతుంటారు ఏమంటే ఏ వ్యాపారంలోకి వెళ్తే మీకు బాగుంటుంది అని ఒకటే గుర్తుపెట్టుకోండి మీ జన్మ జాతకంలో ధనాధిపతి లాభాధిపతి పంచమాధిపతి ఇలా ఉంటాయి భాగ్యాధిపతి వాళ్ళు ఎవరి రాసుల్లో వ్యాపార మూలకంగా యోగాన్ని ఇచ్చే స్థితిలో ఉన్నారు ఆ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా అయ్యేన మహాన్ని మంత్రం చేసుకోండి అన్ని విధాల మీకు బాగుంటుంది అయితే చాలామందికి జాతకాలు ఉండవు డేట్ ఆఫ్ బర్త్ రాయరు వాళ్ళ పెద్దవాళ్ళు లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాస్తే టైం రాయరు వల్ల లగ్నం తెలియదు అలాంటి వారు చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమండి మాకు మరి జాతకం రాయలేదు ఒకప్పుడు మా ఏంటో లగ్నం ఏంటో ఏ మహాదర్శి నడుస్తుందో మేము ఏం చేసుకోవాలో తెలియట్లేదు అని అన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి చిన్న టెక్నిక్ చెప్తాను ఈ వీడియోలో మీకు వారం మొత్తంలో ఏ వారం మీకు బాగుంటుందో చూసుకోండి వారం మొత్తంలో ఏ నక్షత్రాలు మీకు బాగుంటున్నాయో చూసుకోండి అంటే ఏ నక్షత్రం రోజు మీకు బాగా కలిసి వస్తుంది అది రవి నక్షత్రాల చంద్ర నక్షత్రాల కుజ నక్షత్రాల శని నక్షత్రాలు ఇలా ఉంటాయి లేదా వారం అయితే మీకు ఈజీగా ఉంటుంది నక్షత్రాలు అంత మీకు తెలియదు కాబట్టి చూసుకొని ఆ రంగాల్లో మీరు డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయండి అది ఎలాగా అంటే ఇప్పుడు ఆదివారాలు బాగుంటుంది అనుకోండి ఉదాహరణకి అంటే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వెళ్తే మీ లైఫ్ బాగుంటుందని అర్థం దీనికి మీకు జాతకం తెలియాల్సిన అవసరం కూడా ఎందుకంటే మీకు సూర్యభగవానుడు బాగుంటేనే ఆదివారాలు బాగుంటాయి లేదా ఒకటో తేదీ పంతొమ్మిదో తేదీ లేకపోతే మనకి చూడండి పదవ తేదీ ఈ తేదీల్లో కూడా బాగుంటుంటుంది అంటే దాని అర్థం మీకు తెలియకపోయిన జాతకం మీకు ఎక్కడో రవి బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించిన గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో మీరు ప్రయత్నం చేయొచ్చు చంద్రుడు కూడా గవర్నమెంట్ రిలేటెడ్ చేయొచ్చు కాబట్టి చంద్రుడి దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి మీకు సోమవారం బాగుంటుంది అలాంటప్పుడు మీరు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు సోమవారం అలా అస్సలు నాకు కలిసి రావట్లేదండి అనుకునేటువంటి వారు ఫుడ్ జోలికి అసలు వెళ్ళకూడదు ఫుడ్ సంబంధించి పెట్టుతున్నారంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించింది ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవి బాగుంటాయి ఏది మీకు సోమవారం బాగుంటాయి లేదా రెండవ తేదీ మీ రెండు వచ్చేది ఏదైనా రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఇవన్నీ అంటే రెండు వచ్చే రోజులు మీకు బాగుందంటే చంద్రుడు బాగున్నాడు అర్థం మీ జన్మజాతకంలో మరి దీనికి మనం రత్నం పెట్టుకోవడానికి కూడా ఆపాదించవచ్చా అంటే కొంతవరకు ఓకే కానీ రత్నం ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి టైం ఉండాలి మీకు ఏ గ్రహం బలంగా ఉందో చూసుకోవాలి దీనివల్ల కొంత రిజల్ట్ తెలుసుకోవచ్చు బట్ అక్యురేట్గా అంటే అది చూసుకోవాలి అలాగే దేవతారాధన కావచ్చు రెమెడీస్ కావచ్చు మీ పర్సనల్ చాట్ ఉండాలి బట్ మీకు దీనికోసం చెప్తున్నా అదేవిధంగా మీకు ఒకవేళ మంగళవారాలు బాగున్నాయి ల్యాండ్స్ బిజినెస్లు చేయొచ్చు బుధవారాలు మా బాగా అనిపిస్తుంది అండి అన్నప్పుడు మీడియేటింగ్ చేసి ఏమైనా చేయొచ్చు బ్రోకరేజేషన్ మీడియేటింగ్ చేస్తుంటారు అట్లాంటివి బుధవారం బాగా కలిసి వస్తుంది అనుకోండి షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది కాకపోతే అది లాంగ్ టర్మ్ డైలీ ట్రేడింగ్ కాదు అదేవిధంగా గురువారాలు బాగున్నాయండి నాకు ఎప్పుడు గురువారం బాగా కలిసి వస్తుందండి నాలుగు డబ్బులు వస్తాయండి నాకు పేరు వస్తుందండి అంటూ ఉంటారు అలాంటి వారు టీచింగ్ లైన్స్లోకి వెళ్ళినా కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళినా చాలా బాగుంటుంది ఇక శుక్రవారాలు కొంతమంది బాగా కలిసి వస్తుంది అలాంటప్పుడు వాళ్ళు మ్యారేజ్ బ్యూరోస్ బ్యూటీ రిలేటెడో లేకపోతే ఏదైనా అందానికి సంబంధించింది బ్యూటీకి సంబంధించినటువంటివి ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటివి వివాహ శుభకార్యాలకు సంబంధించినవి బట్టలకు సంబంధించినవి కూడా శుక్రచందులు పనికి వస్తాయి అంటే శుక్రవారం అండ్ సోమవారం కూడా పనికి వస్తుంది కొంతమందికి ఐరన్ ఆయిల్ బిజినెస్లు చేస్తారు శనివారం బాగుంటుంది వారికి అందుకే వాళ్ళకి ఐరన్ ఆయిల్ వీటి మీద డబ్బులు వస్తాయి చక్కగా అదేవిధంగా మరి అయిపోయాయి కదండి మనకేమో ఏడు రోజులు చెప్పారు గ్రహాలేమో తొమ్మిది కదా అంటే రాహుకు సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు రాహు బాగున్నాడంటే శనివారం కలిసి వస్తుంది కేతు బాగున్నాడంటే మంగళవారం కలిసి వస్తుంది అది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు కాబట్టి మరి చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే ఇంకొకటి వాళ్ళకి జాతకాలు ఉండవు కానీ ఏళ్ళనాడు సెన్ నడుస్తుందేమో అని అనుమానంలో ఉంటారు ఎందుకంటే జాతకం లేదుగా ఏళ్ళనాడు అందుకే ఏమో అవుతుందేమో అని ఒకటే గుర్తుపెట్టుకోండి ఏల్నాడు సెని అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని స్లో అవుతాయి పనులు అంతేగాని మీ విజయానికి ఇక్కడ ఆపడువు నేను ఈ విషయంలో పదేళ్ళ నుంచి చెప్తున్న ఉదాహరణ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విషయంలో కావచ్చు మన జగన్ గెలిచినప్పుడు కావచ్చు గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు కావచ్చు అదేవిధంగా మోడీ గారు పిఎం మోడీ గారు వెళ్ళిన సినిలోనే ఆయన పిఎం కూడా కొనసాగుతూ వచ్చారు థర్డ్ టర్మ్ కూడా అర్ధాష్ట్రం అని చెప్తూ వస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీ మైండ్లో నుంచి ఆ నెగిటివ్ థాట్ తీసేసేయండి ఎప్పుడు కూడా మన థాట్సే మన జీవితం గుర్తుపెట్టుకోండి పాజిటివ్గా ఉండడం ఆ ఏళ్ళు సని నాకు అన్ని ఇస్తాడు పెళ్ళిస్తుంది ఉద్యోగం ఇస్తుంది ధనాన్ని ఇస్తుంది కానీ స్లో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు అందరికీ వెళ్ళినాడు సని అర్ధాష్టమి శని అష్టమి శని ఇబ్బంది పెట్టాలని కూడా రూల్ లేదు మీ కర్మ మీ యొక్క మహాదశ అంతర్దశని బట్టి ఉంటుంది ఇవేమీ కాదు నాకు అసలు ధనయోగాలు లేవు ధన సంబంధమైనటువంటి విషయాలు నేను బాగా కలిసి రావాలనుకుంటున్నాను ఏం చేయాలంటే యంత్రాలు ఉంటాయి దానికి అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక యంత్రం పెట్టుకొని నిత్యం దానికి సంబంధించినటువంటి కొన్ని విధి విధానాల్లో కనుక ఆ యంత్రానికి శక్తిని చేకూర్చి కనుక చేయగలిగితే కూడా మీకు మీ కర్మలో మీకు పూర్వజన్మంలో చేసుకున్నటువంటి కర్మలో లేకపోయినా ఇప్పుడు చేసేటువంటి ధార్మికంగా ఇప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది లేదా మీకు అంత స్తోమత లేదు యంత్రం తయారు చేయించుకోవడం దానికి చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి అంత నాకు స్తోమత లేదు అనుకునేటువంటి వారు సింపుల్గా కూడా చేయొచ్చు అలాగా ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయి అని మహాన్ చేసుకుంటే అన్ని విధాలా మీకు బాగుంటుంది